నమస్తే మిత్రులారా, చాలామంది ఆస్పిరెంట్స్ అయితే PGT salary అనేటువంటిది ఎంత ఉంటుంది సార్, అదేవిధంగా ఏ రకంగా ఉంటుంది, మొదటి నెల జీతం ఎంత వస్తుంది, ఏమి ఉంటుంది అనేటువంటిది పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే మన ఛానల్ని తప్పకుండా ఒక్కసారి లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు ఏదైతే PGTగా సెలెక్ట్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో మీ అందరూ కూడా కంగ్రాచులేషన్స్. అదేవిధంగా బేసిక్ పే అనేటువంటిది మనందరికీ 45,960, అదేవిధంగా 1,37,050 రూపాయల వరకు ఉంటుంది. అంటే ఇది బేసిక్ పే మనకు. అదేవిధంగా హెచ్ఆర్ఏ అనేటువంటిది నాలుగు రకాలుగా ఉంటుందండి. 24%, 17, 13, 11. అయితే 24 హెచ్ఆర్ఏ అనేటువంటిది ఎవరెవరికి ఉంటుంది అనేటువంటిది మీకు ఒక లిస్టు లాస్ట్లో ఇస్తాను. ఏ ఏ జిల్లాలకు వస్తుంది, ఎవరికి వస్తుంది, ఇక్కడ టూకేగా చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. హెచ్ఆర్ఏ అంటే హౌస్ రెంట్ అలవెన్స్. 24% అనేటువంటిది కామన్గా మనకు 50 ల్యాక్స్ జనాభా ఉండాలి. అదేవిధంగా 17% అనేటువంటిది 2 ల్యాక్స్ జనాభా ఉండాలి. అదేవిధంగా 13 అనేటువంటిది 50,000 నుంచి 2 ల్యాక్స్ వరకు జనాభా ఉండాలి. 11% అనేటువంటిది 50,000 కంటే తక్కువ జనాభా. ఇప్పుడు కొందరికి 24% దాదాపుగా ఇది హైదరాబాద్ లాంటి సిటీస్లో ఉంటుంది. 17 దాదాపుగా మన వరంగల్ లాంటిలో ఉంటాయి. అదేవిధంగా దాదాపుగా 13 అనేటువంటిది మనకు 2 లక్షల లోపల 50,000 నుంచి పైన జనాభా ఉండాలి. దాదాపుగా 11% తోటి ఉన్నటువంటి హెచ్ఆర్ఏ తోటి శాలరీ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇంకా డిఏ అనేటువంటిది 22.75 అనేటువంటిది ఇప్పుడు డిఏ అనేటువంటిది మనకు వస్తుంది. ఐఆర్ అనేటువంటి డిఏ అంటే మళ్ళీ డియర్నెస్ అలవెన్స్ అని చెప్తారు. అదేవిధంగా ఐఆర్ అనేటువంటిది 5% అనేటువంటిది మనకు ఇస్తూ ఉన్నారు, అంటే ప్రకటిస్తారు. దానికోసం మనకు ఇప్పుడు అయితే ఐఆర్ అనేటువంటిది ఇస్తూ ఉన్నారు. దానికి ఇంటీరియం రిలీఫ్ అనేటువంటిది చెప్తారు. అయితే ఇక్కడ మనము 11% తోటి జీతం ఎంత వస్తుంది చూద్దాం ఒకసారి. అయితే ఇంకా మనము ఇక్కడ 11 అనేటువంటిది కామన్గా ఈ 11% అనేటువంటిది హెచ్ఆర్ఏ, 22.75 అనేటువంటిది డిఏ, అదేవిధంగా 5% అనేటువంటిది మనకు ఐఆర్. ఈ మూడు కలిపితే మనకు 38.5 అనేటువంటిది వచ్చింది. అంటే మన బేసిక్ పేలో 38.5 అనేటువంటిది మనం కలపాలి. బేసిక్ పే 45,960, 38.5, అదేవిధంగా ఈ రెండు ఇంటూ చేసి డివైడెడ్ బై చేస్తే మనం 100 తోటి 17,694 అనేటువంటిది మనకు ఎక్స్ట్రా వస్తుంది. అయితే మనకు బేసిక్ పే ఎంత ఉంది? 45,960 ప్లస్ ఈ 17,694 రెండు కలిపేస్తే మనకు టోటల్ శాలరీ 63,654 అనేటువంటిది మనకు ఫస్ట్ నెల జీతం అనేటువంటిది వస్తుంది. అంటే PGTకి సెలెక్ట్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో టోటల్ శాలరీ 63,654. ఇందులో అంటే కటింగ్లు అవుతూ ఉంటాయి కామన్గా, అది ఎన్పిఎస్ అంటాము లేకుంటే సిపిఎస్ అంటాము. 10% కట్ అవుతుందండి. ఎంత అవుతుంది? 10%. మిగతావన్నీ కూడా మనకి బై హ్యాండ్ రావడం అనేటువంటిది జరుగుతుంది. అంటే ఇప్పుడు మనకు 24, ఇది 11% హెచ్ఆర్ఏ తోటి మనం చేసినటువంటివి. అదేవిధంగా 24 HRA, ఇక్కడ మనం చెప్పాము కదా 24 HRA. ఈ 24 HRA తోటి ఒకసారి చేస్తే మొత్తం జీతం చేస్తే మనకు 69,629.4, అంటే 69,629 రూపీస్ అనేటువంటిది మనకు మొదటి నెల జీతం అనేటువంటిది వస్తుంది. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, మీరు కష్టపడేటువంటి, మీరు ఎంత హార్డ్ వర్క్ చేశారో, ఏం చేశారో అనేటువంటిది అవన్నీ కూడా ఇప్పుడు ఈ పైసల రూపంలో అనేటువంటిది మనకు జీవితాంతం వస్తూనే ఉంటాయి. సో ఇది మీకు PGTకి సంబంధించినటువంటి మొత్తం శాలరీ డీటెయిల్స్. అదే రకంగా TGTకి కావాల్సితే, అదేవిధంగా మీకు ఎలాంటి కావాల్సినటువంటి కామెంట్ రూపంలో తెలియజేయండి, మరొక వీడియోలో తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. అయితే నేను ఇదేమో 11%కు, ఏమో 24% HRA, అంటే HRAని బట్టి జీతం అనేటువంటి చేంజ్ కావచ్చు మనకు. ఎందుకంటే 24 HRA పని చేస్తున్న వాళ్ళకు 24 HRA తోటి కలిపి జీతం వస్తుంది. అదేవిధంగా 11% అనేటువంటిది దాదాపుగా మనకు 11% అంటే మనందరికీ తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో దాదాపుగా ఎక్కువ 11% ఉంటుంది. లెస్ దాన్ 50,000 జనాభా ఉన్నటువంటివి అవి ఏమేమో అనేటువంటిది కొద్దిగా ఆ PDF file కూడా మనకు ఏ పర్సెంటేజ్లో ఏది వస్తుంది అనేటువంటిది లాస్ట్లో చేర్చాను, ఒకసారి చూడడానికి ప్రయత్నం చేయండి. సో ఎనీహో మిత్రులారా, తప్పకుండా లైక్ ఇస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.